ఇవన్నీ రాంగ్ రాశారయ్యా అన్నాడు. ఏం చేయాలి ఇప్పుడు నేను చెప్పండి? ఇవన్నీ తప్పులు రాయబడ్డాయి, ఇది ఒక తప్పుల గ్రంథం, ఈ గ్రంథంలో తప్పు తప్పు రాస్తే అది మీరు నమ్మి చదువుతున్నారు, ఈ గ్రంథమే తప్పు అన్నాడు ఒక ఆయన. మరి నేను ఏం చేయమంటావు? సరే తప్పే అనుకుందాం, నేనా ప్రింట్ చేశాను? అమ్మా మీరు ఎవరైనా ప్రింట్ చేశారు ఇది? ఇంతకీ మీరు పుట్టాక ఇది ప్రింట్ అయిందా, మీరు పుట్టక ముందు నుంచి ఉందా? Very good. దీని మీద అడ్రస్ ఏమనుంది? బైబిల్ సొసైటీ ఆఫ్ అమెరికా అనుందా, ఇండియా అనుంది? చూసుకోండి కావాలంటే. లేదా బైబిల్ సొసైటీ ఆఫ్ లండన్ అని ఉందా? ఏమనుంది? ఇండియా అనుంది. అంటే దీన్ని ముద్రించడానికి ఆమోదించింది ఎవరు? మన దేశస్తులే కదా. అప్పుడు అడిగితే ఎవరిని అడగాలి పోయి? నన్ను అడుగుతారేంటి? అడ్రస్ దాని మీద ఉంది. ఎక్కడ? బెంగళూరు. బైబిల్ తప్పని ఎవరికి అనిపించినా ఎక్కడికి వెళ్ళాలి? ఏమంటే ఇప్పుడు ఈ మౌత్ ఉంది, ఇవన్నీ ఇన్స్ట్రుమెంట్స్ ఉన్నాయి. ఇప్పుడు అది ఖరాబ్ అయిందనుకోండి, వాళ్ళని తిట్టాలా మనం? ఎక్కడ తీసుకెళ్ళాలి దాన్ని? అది ఎక్కడి నుంచి తెచ్చారో అక్కడికి పోవాలా.
గ్యాలరీలోకి వెళ్ళిపోవాలి.
బైబిల్లో తప్పులు ఉన్నాయని ఎవరికన్నా అనిపిస్తే, ఇది రాంగ్ అని అనిపిస్తే ఎవరిని ఏమనమాకండి. ఎక్కడ పోండి? దాని మీద అడ్రస్ ఉంది, కరెక్ట్ అడ్రస్ ఉంది దాని మీద. అక్కడికి వెళ్ళి వాళ్ళతో డిస్కషన్ పెట్టండి, ఎక్కడెక్కడ తప్పు ఉందో మీరు చెప్పండి, వాళ్ళు సరి చేసుకుంటారు. చేసుకుని మళ్ళీ కొత్తగా ప్రింట్ చేసి మీ చేతిలో పెడతారు. దేవునికి స్తోత్రం. ఒకవేళ మీకు ఓపిక ఉంటే అసలు బైబిల్ ఎలా ఉంటే బాగుంటుందో మీరు రాసివ్వండి వాళ్ళకి. ఎవరికి? ఆ ప్రింట్ చేసే వాళ్ళకి. మీరు చాలా జ్ఞానులు కదా, మీరు రాయండి. మీరు అక్కడ కూర్చుని శుభ్రంగా మీ జీవితాన్ని బైబిల్కి సమర్పించుకుని ఎలా ఉంటే కరెక్ట్గా ఉంటుందో మీరు రాయండి. తర్వాత తప్పు అనిపించకూడదు. మళ్ళీ మళ్ళీ తప్పు అనిపిస్తే మీ వెనకాల పడతారు, నువ్వే రాసావు కదా అని. ఇది ఎలాగుందంటే బైబిల్ అమ్ముతున్న షాప్ వాళ్ళని ఏమంటలా, బైబిల్ ప్రింట్ చేస్తున్న బైబిల్ సొసైటీ ఆఫ్ ఇండియా వాళ్ళని ఏమంటలా, వాళ్ళు డబ్బులు బాగానే సంపాదించుకుంటున్నారు. కొనుక్కుని చదువుకుని దివరాత్రులు ధ్యానించి దాంట్లో ఉన్న మంచి విషయాలు నేర్చుకుని అనుసరిస్తున్న మమ్మల్ని మాత్రం ఏమంటున్నారు? దేవునికి స్తోత్రం.